Pura Local.
చాలా మంది అమ్మాయిలాగే తనకు కూడా క్రికెట్ అంటే పిచ్చి. వారం ముందు వరకు ఆ అమ్మాయి అందరిలాగే ప్రపంచ కప్ వీక్షకురాలు. టీవీలో భారత జట్టు ఆట చూస్తూ ఉండేది. కానీ ఉన్నట్టుండి అంతా మారిపోయింది. ఆమె టీవీ లోపలికి వెళ్ళిపోయింది. భారత జట్టులో సభ్యురాలై ప్రపంచ కప్లో ఆడేసింది. ఆ ఆడటం కూడా మామూలుగా కాదు. ప్రతిష్టాత్మక ఫైనల్లో ఆమెనే టాప్ స్కోరర్. మొదట భారత జట్టు దాదాపు 300 స్కోర్ చేసిందంటే తన చలవే. దక్షిణాఫ్రికా వైపు మొగ్గుతున్న మ్యాచ్ను కీలక వికెట్లతో మలుపు తిప్పింది కూడా ఆమెనే. తొలి ప్రపంచ కప్ విజయంతో ఇప్పుడు హర్మన్ప్రీత్ సేన గాల్లో తేలిపోతుందంటే కారణం కూడా ఆమెనే. ఇంతకీ ఆమె ఎవరనుకుంటున్నారా? తనే shafali verma. 22 ఏళ్ల shafali verma గురించి భారత క్రికెట్ అభిమానులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. నత్తనడకన సాగే మహిళల క్రికెట్కు వేగాన్నందించిన బ్యాటర్లలో ఆమె ఒకరు. పురుషుల క్రికెట్లో ఒకప్పుడు వీరేంద్ర సెహ్వాగ్ ఎలా చెలరేగేవాడో మహిళల జట్టులో అలాంటి పాత్రని పోషిస్తూ అభిమానుల దృష్టిని ఆకర్షించింది హర్యానా అమ్మాయి. కేవలం 15 ఏళ్లకే ఆమె భారత జట్టులోకి రావడం అనేది విశేషం. టీనేజ్లోనే టీం ఇండియా తరపున అనేక మెరుపు ఇన్నింగ్స్ ఆడి జట్టులో కీలక సభ్యురాలిగా ఎదిగింది shafali verma. ఓపెనర్గా జట్టులో సుస్థిర స్థానం సంపాదించుకుంది. కానీ దూకుడుగా ఆడే షెఫాలి టీ20లో జట్టుకు ఉపయోగపడుతున్నా వన్డేలో పెద్ద ఇన్నింగ్స్లో ఆడలేక ఇబ్బంది పడింది. దీంతో వేటు తప్పలేదు. గత ఏడాది చివర్లో తన స్థానంలోకి ప్రతీక రావల్ వచ్చింది. ఈ ఢిల్లీ అమ్మాయి కెరీర్ ఆరంభం నుంచి నిలకడగా రాణిస్తూ ఓపెనింగ్లో పాతుకుపోయింది. దీంతో మళ్లీ షెఫాలిని వన్డేలో చూడలేమని అనిపించింది అందరికీ. ప్రపంచ కప్లోనూ ప్రతీక నిలకడగా రాణించింది. 7 మ్యాచ్లలో ఓ సెంచరీ సహా 308 పరుగులు సాధించింది ఈ అమ్మాయి. అయితే బంగ్లాదేశ్తో నామమాత్రమైన లీగ్ మ్యాచ్లో గాయపడి ప్రతీక టోర్నీకి దూరం కావడం షెఫాలికి వరంగా మారింది. అనూహ్యంగా ఆమె ప్రపంచ కప్లోకి అడుగుపెట్టేసింది. సెమీ ఫైనల్లో కేవలం 12 పరుగులకే వెనుతిరగడంతో ప్రతీక లేని లోటు కనిపించింది అందరికీ. ఆ రోజు అందరూ షెఫాలిని తిట్టుకున్నారు. కానీ ఫైనల్లో మాత్రం బ్యాటుతో చెలరేగి బంతితో విజృంభించిన ఆమె దేశమంతా తనను కొనియాడేలా చేసుకుంది. ఆదివారం జరిగిన వన్డే వరల్డ్ కప్లో షెఫాలి తనదైన శైలిలో ధాటిగా ఆడుతూనే కాస్త సంయమనమూ పాటించింది. స్మృతి, జమీమాలతో ఆమె నెలకొల్పిన భాగస్వామ్యాలతో 320కి పైగా స్కోర్ చేసేందుకు పునాది పడింది. కానీ సెంచరీ చేసేలా కనిపించిన షెఫాలి ఆ మార్కును అందుకుని ఉంటే భారత్ ఇంకా ఎక్కువ పరుగులే చేసేదేమో. కానీ ఆమె అవుట్ అయ్యాక స్కోర్ వేగం పడిపోయి 300 లోపు స్కోర్కే పరిమితమైంది. ఇక పార్ట్ టైం స్పిన్నర్ అయిన షెఫాలి ప్రపంచ కప్ లాంటి కీలక మ్యాచ్లో బౌలింగ్ చేస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. హర్మన్ అనూహ్యంగా షెఫాలికి బంతి అందించింది. ఆమె తొలి ఓవర్లోనే లూజ్ వికెట్ను పడగొట్టింది. ఆ తర్వాత ఎంతో విలువైన మార్జిన్ క్యాప్ వికెట్ కూడా తీసేసింది. వారం ముందు వరకు అసలు ప్రపంచ కప్లో లేని అమ్మాయి ఇప్పుడు ఇలా అద్భుత ప్రదర్శనతో జట్టుకు ట్రోఫీ అందించడం కోసమెరుపు. మహిళల వన్డే ప్రపంచ కప్ను భారత్ అందుకోవడం ఇదే తొలిసారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే జట్టులో మిగతా అందరికీ ఇది తొలి కప్పే, కానీ షెఫాలికి మాత్రం కాదు.
ఆమె ఖాతాలో ఇప్పటికే ఓ ప్రపంచ కప్ ఉంది. 2023లో నిర్వహించిన తొలి అండర్-19 మహిళల ప్రపంచ కప్ను గెలుచుకున్న జట్టులో షెఫాలి సభ్యురాలు. అప్పటికే సీనియర్ జట్టులో కీలక సభ్యురాలుగా ఎదిగినప్పటికీ వయసు 19 ఏళ్లకు మించకపోవడంతో ఆమెకు ఆ టోర్నీలో ఆడే అవకాశం దక్కింది.